మద్యంమత్తులో వైన్స్ వర్కర్లపై దాడి చేసి కులం పేరుతో దూషించిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని బీఎస్పీ ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు డీఎస్పీ శివరాంరెడ్డికి ఫిర్యాదు చేశారు. శాలిగౌరారంలో వైన్స్ వర్కర్లపై మద్యంమత్తులో వైన్స్లోకి వెళ్లి దాడి చేసి గాయపరచడంతో పాటు కులం పేరుతో దూషించిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరుతూ మంగళవారం నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డికి బీఎస్పీ ఎంఆర్పీఎస్ నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు కిరణ్, బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు మామిడి సైదులు, బీఎస్పీ నల్గొండ ఇన్ఛార్జి కోడి భీంప్రసాద్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు బకరం శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ నాయకులు బట్ట శ్రీనివాస్, తోటకూరి సతీష్, బట్ట కిరణ్, బట్ట రఘు తదితరులు పాల్గొన్నారు.
శాలిగౌరారం మండలంలో బీజేపీ మండలాధ్యక్షుడు వైన్స్లో పనిచేస్తున్నటువంటి దళిత యువకులు సాయి కుమార్, సైదులు పట్ల దాడి చేయడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. అత్యంత క్రూరంగా, అత్యంత మానవీయంగా దాడి చేసినటువంటి ఆ తోట వినోద్పై చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి ఈరోజు డిఎస్పీ గారు కూడా పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పోలీస్ శాఖ కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు, అదేవిధంగా హత్యాయత్న కేసు పెట్టినందుకు కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా తుంగతుర్తి ఎమ్మెల్యే మన మందుల సామేల్ గారు కూడా ఈ యొక్క కుటుంబాన్ని విజిట్ చేసి ఈ యొక్క బాధితుడి పక్షాన చివరి వరకు ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాబోయే కాలంలో ఈ దళితుల పట్ల ఏ విధమైన అన్యాయాలు జరిగినా మేము అండగా ఉంటామని చెప్పి ఈరోజు డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మా యొక్క సపోర్ట్ కూడా వారికి తెలియజేయడం జరిగింది.
శాలిగౌరారంలో వైన్స్లో పనిచేసుకునేటటువంటి బట్ట సైదులు గారిని, సాయి కుమార్ గారిని ఆ మండలానికి సంబంధించినటువంటి బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు మరి దాడి చేయడం అనేది అది తీవ్రంగా బీఎస్పీ నల్గొండ జిల్లా కమిటీ ఖండిస్తుంది. వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి పోలీసు వాళ్ళు అట్రాసిటీ కేసు నమోదు చేసిర్రు, వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కేసుని వేగవంతం చేయాల్సిందిగా, ఒకవేళ కనుక ఈ కేసులో ఎలాంటి నిర్లక్ష్యం జరిగినా ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, ప్రజా సంఘాల తరఫున ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆదివారం సాయంత్రం శాలిగౌరారం మండల కేంద్రంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. కేవలం బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు అనే ధైర్యంతో దళితుల మీద దాడి చేయటం మేము ఎంఆర్పిఎస్ తరఫున ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని బయట కూడా అతను తిరుగుతూ ఉన్నాడు. ఇప్పటికి కూడా మన పోలీస్ శాఖ వాళ్ళకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడిని ఇమీడియట్లీ కస్టడీలోకి తీసుకోవాలి. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును త్వరగా పూర్తి చేసి అతను రిమాండ్కు పంపించాలని చెప్పి ఈరోజు స్థానిక డిఎస్పీ గారి శివరామరెడ్డి గారిని కలవటం జరిగింది.